హాయ్ ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్న మా ఇంట్లో పెనగంచిపూలు పోతాను. చీకట్లోనే లేచినాం. అరుసు కొట్టున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఏ అరుసు కొట్టారు చూపిస్తారు సాంగ మా మామూలు కామెడీ కాదు ఇది.
ఉందా కొంచెం పెట్టి మీ నాన్నకి మళ్ళీ.
ఏందమ్మా ఇప్పుడు చెప్పవే?
ఇది ఉప్మా చేసిందయా?
ఉప్మా చేసింది బొంబాయి రవ్వ, గోధుమ రవ్వ.
పొద్దున్న తినబుద్ధి కాదుగా.
పొద్దున్న ముద్దు కాదు
పిల్లగాడికి ఎంత పెట్టింది, పంచదార వేసి వాళ్ళు పెట్టారు. మరి కొద్దికుంటే నేను డబ్బా వేసుకుంటే నాకు ఇప్పుడు తినబుద్ధి కావట్లేదు అంటే నువ్వు ఒక్కదాన్ని తింటే సరిపోదా అందరిలో?
అంటే మ్యాటర్ అందరిలో మరి అది కూడా కరెక్టే కమా.
మరి నాకు చేత కాదయ్యా, దోమలు పడిపోతా.
కాదు మరి అమ్మా, అది కరెక్టే, పాయింట్ కరెక్టే, నీది కరెక్టే, కాళది కూడా కరెక్టే. ఇప్పుడు ఎట్లా అంతమందిలో మరి ఇప్పుడు మనం పది మంది పదిహేను మంది ఉన్నావు,
ఎవరు లేరు, నా బిడ్డ నా చెల్లె మా అమ్మే
అందరికి కూడా తినాలనిపిస్తున్నాం అప్పుడు.
అనిపించే. ఆకలి ఆకలేసిన వాళ్ళు తిన ఆగొచ్చు.
అమ్మమ్మ అమ్మమ్మ ఎవరు కరెక్టు?
ఇగో ఇగో నారా తనదుగా కళ అమ్మో నీరసం వస్తుంది, కాళ్ళు కొట్టుకొస్తున్నాయి తిరుగుందంటే అప్పుడు దాకా ఎందుకు ఆగాలని అదే అన్నది రై రాదు. మళ్ళీ ఇప్పుడే అట్ట అంటుంది.
మొత్తం రెడీ చేశారు సంసారం అంతా. రోహన్ తిన్నవా నువ్వు ఉప్మా? ఏయ్ తిన్నవా? ఏయ్ తిందురా.
ఎంత ఉందో
అయ్యింది కదా
మీ నాన్నకైతే పెట్టు పిలిచి.
మీరు తాత తాతయ్య మీరు
మా నాన్న
తాతయ్య మీరువే
రాని బుజ్జోడు.
మర్చిపోయి నామం వస్తుంది, నామం వస్తుంది. మా మామిడికాయ పచ్చడమ్మా నేను తాను చేసి వచ్చాను. నేను ఇప్పుడు అమ్మా నాకు కూడా ఉప్మా పెట్టరా, నేను కూడా తింటా.
తిన్నాక చేయరా, తిన్నాక చేయాలి.
అంతేనా?
ఆ దేవుడు పడిపోతున్నాడు.
అదే అదే అమ్మా.
మనం మనం మనం
నేను చేయలేదుగా,
మరి మీరు చేసినావు
ఇక అమ్మా ఇక అంతే.
అంతే.
నేను చంద్రాలు చేశాను.
నాకు పెట్టు, నీవు నా లెక్క అయితే తిని మంచిది.
ఫ్యాన్ వేసానా?
ఫ్యానా కలా కలా. Hello madam, hello good morning madam. ఎంతవరకు వచ్చింది పనులు?
నాది అయిపోయింది అంతా,
నీది కాదు అందరిది.
అందరిది అయిపోయింది. నేను ఉప్మా తినట్లేదు, నాకు సంబంధం లేదు.
ఉప్మా ఏంది అట్లా?
నేను తినదలుచుకోలేదు.
ఎందుకు?
నేను పాలు పొంగియాలనుకున్నా తినదలుచుకోలేదు.
ఓహో బోనం చేస్తాను. మా బుజ్జోరు ఇక్కడ రాలేదు, మా బుజ్జోరు కోసం వెయిటింగ్.
వీడికి వస్తారా?
ఇక్కడ కొత్త ఇప్పుడు ఆడ వచ్చింది.
అత్తయ్య నేను తిన్నాం. కాదు, నాగమణి వాళ్ళు వీడికి వస్తారా?
వత్తరే కలా.
రోహన్ అది అది ఎందుకు వదిలిపెట్ట? తినండి, అది తినండి, తెల్లగా వస్తుంది, తినండి, తిన కొంచెం తినండి, తినండి.
రోహన్ రోహన్ రే రోహన్ రోహన్ రోహన్
తిని తిని బాగుంది. ఆకలి తినండి, కొంచెం తినండి.
రే ఫోన్లో ఛార్జింగ్ అయిపోతే తర్వాత పెట్టుకోబో పెట్టుకోబో.
స్పూన్ ఇచ్చానా? స్పూన్ వేసుకోకండి.
నీకు తర్వాత పెరగంచిపూల్లో ఛార్జింగ్ ఉంటుందా?
పన్నెండు దాకా ఏం పెట్టను మీకు, తినండి. రోహన్ తినద్దు.
అరే అమ్మ ఫ్రెండ్స్, చీకట్లో తినమంటే కష్టంగా ఉంది.
ఏడు స్కూల్ పోయేటప్పుడు తినట్లేదు. వీళ్ళిద్దరు ఎక్కువ చేస్తున్నారు కానీ వీళ్ళిద్దరు ఏడింటికి స్కూల్ పోతే అన్నాం సగం చేస్తున్నారు కానీ ఇద్దరు తినండి, ఇద్దరు తినండి. ఆ ప్లేట్లు ఇద్దరు తినండి, ఆ ప్లేట్లు ఇద్దరు తినండి. తినరా, నువ్వు తినరా, తిను. ఇద్దరు తినండి, బాగా తినండి, తిను.
తినమ్మా తినమ్మా తినమ్మా
తిను, ఆ ప్లేట్ తిను.
తినరా. పెద్ద సమస్య అయింది ఇది పొద్దున్నే కలా కలా పొద్దున్నే తినముద్దు కాదు కదా.
స్కూల్ పోయేటప్పుడు తినట్లేదు మీరు. వాళ్ళకి అలవాటే బాబా, స్కూల్కి పోతారు పొద్దున్నే.
ఏ నువ్వు ఎట్టు అమ్మా నాకు పెట్టుమా.
ఇప్పుడు తినరు, తెల్లంగా
ఏది
అగో.
ఏది?
తినరు, తింటారు, చెంపలు తిను.